ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ప్రతి స్త్రీ నిత్య సుమంగలిగా ఉండాలని భర్త ఆయుష్యు పెరగాలని కోరుకుంటుంది అయితే స్త్రీలు చేసే కొన్ని తప్పులు వల్లనే చిన్నతనంలోనే స్త్రీలకు వైద్యవ్యం ప్రాప్తిస్తుందని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది పూర్వజన్మ పాపాల వల్ల కూడా స్త్రీలు త్వరగా వితంతులవుతారట కాబట్టి స్త్రీలు దీర్ఘ సుమంగలిగా ఉండాలంటే ఆడవారు కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి అప్పుడే స్త్రీలకు సౌభాగ్యము లభించడంతో పాటు భర్త కూడా పెరుగుతుంది మనలో చాలామంది స్త్రీలు తమ భర్తను పేరు పెట్టి పిలుస్తారు స్త్రీలు నిత్య సుమంగలిగా ఉండాలంటే భర్తను పేరు పెట్టి పిలవకూడదు భర్తను పేరు పెట్టి పిలిస్తే మీ భర్త ఆయుష్యు తగ్గిపోతూ వస్తుంది కాబట్టి ఏ స్త్రీ అయితే తన భర్తను పేరు పెట్టి పిలుస్తుందో ఆ స్త్రీకి త్వరగా వైదవ్యం ప్రాప్తిస్తుంది వివాహమైన స్త్రీలు కూడా జుట్టు వీరబోసుకుని నట్టింట్లో తిరగకూడదు స్త్రీలకు దీర్ఘ సుమంగలీ ప్రాప్తివరించాలంటే ఎల్లప్పుడూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి నలుపు బొట్టును మాత్రం స్త్రీలు కూడా పెట్టుకోకూడదు వివాహమైన స్త్రీలు కూడా కంటనీరు పెట్టుకోరాదు స్త్రీలు నట్టింట్లో ఏడిస్తే ఇంటికి దరిద్రం పడుతుంది అలాగే పెళ్లైన మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను ధరించడకూడదు స్త్రీలు ఇలా చేస్తే తమ భర్తకి ఆపదలు సంభవిస్తాయి అలాగే వివాహమైన స్త్రీలు ఎప్పుడూ కూడా గుమ్మడికాయను కొట్టకూడదు స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎల్లప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి మంగళసూత్రంలో ఉండే నల్లపూసలు మరియు ఎర్రపూసలు మొత్తం కలిపి తొమ్మిది పూసలు ఉండాలి మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టుకోకూడదు స్త్రీలు వేసుకునే మంగళసూత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు మెడలో నుంచి తీయకూడదు మంగళసూత్రంలో ఉండే పూసలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి స్త్రీలు తమ మెడలో నుండి మంగళసూత్రాన్ని బయటకు తీస్తే ఆ నల్లపూసలకు ఉన్న దైవశక్తి నశించి భర్త ప్రాణాలకు ముప్పు రావచ్చు ఇవన్నీ ఏ భార్య అయితే పాటిస్తుందో ఆ భర్త ఆయుష్యు బలంగా ఉంటుంది ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము కాబట్టి పెళ్లైన ఆడవాళ్లు తమ చేతులమీదుగా ఎవ్వరికీ ఉప్పు ఇవ్వకూడదు ఇలా ఇస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి చాలామంది స్త్రీలు రాత్రి నిద్రపోయేటప్పుడు చేతులకున్న గాజులను తీసేసి నిద్రపోతారు కాని అలా అస్సలు చేయకూడదు స్త్రీలు చేసే ఈ తప్పుల వల్ల మీ భర్త ప్రాణాలకు గండం రావచ్చు స్త్రీలు స్నానం చేయకుండా వంట గదిలోకి వెళ్లకూడదు స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి స్త్రీలు స్నానం చేసిన తరువాత తడిచేతులతో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు ఇంటి గడపను లక్ష్మీదేవితో పోలిస్తాము కాబట్టి స్త్రీలు కూడా గడపమీద కూర్చోకూడదు ఇంటి గడపమీద కాలు పెట్టినా గడప మీద కూర్చున్నా మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది నెలసరి వచ్చిన మొదటి మూడు రోజులు ఆడవారికి రజోదోషం ఉంటుంది నెలసరి నాలుగో రోజున స్త్రీలు తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగాలి దీనివల్ల శరీరంలో ఉన్న చెడు బాక్టీరియా నశించిపోతుంది ఇక నెలసరి ఐదో రోజున ఉదయం తొమ్మిది గంటల్లోపే స్త్రీలు తలస్నానం చేసేయాలి నెలసరి ఐదవ రోజున స్త్రీలు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు స్త్రీలకి నెలసరి వచ్చిన మొదటి రోజున చేతికున్న గాజులను తీసేసి మెటల్ గాజులను వేసుకోవాలి అలాగే కాటుక బొట్టు మరియు పూలను పెట్టుకోకూడదు వాస్తుశాస్త్రం ప్రకారం మన పూజ గదిలో ఉండే వినాయకుని పటం ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదు అలా ఉంటే మాత్రం మీ ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి అలాగే స్త్రీలు ఇంట్లో పూజ చేసేటప్పుడు నిలబడి పూజలు చేయకూడదు చక్కగా కూర్చుని దేవుడిని పూజించాలి పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని చేయాలి నలుపు రంగు గాజులను అలాగే నీలం రంగుగాజులను మాత్రం వివాహమైన స్త్రీలు అస్సలు ధరించకూడదు మంగళవారం మరియు శుక్రవారం రోజులో మగవాళ్లు క్షవరం చేసుకోకూడదు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజగది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి అప్పుడే మాత్రమే మీరు పూజలకు పుణ్యఫలితం దక్కుతుంది శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాయాలి శుక్రవారం పూజ చేసే స్త్రీలు తమ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్యు పెరగడంతో పాటు మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది మహిళలు జుట్టు విరపోసుకుని పూజ చేయకూడదు ఇలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు ముఖ్యంగా ప్రతి మంగళవారం అలాగే శుక్రవారం రోజుల్లో స్త్రీలు తలస్నానం చేయకూడదు ఈ రెండు రోజుల్లో స్త్రీలు తలస్నానం చేస్తే మీ ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి స్త్రీలు శనివారం రోజున తలస్నానం చేస్తే మాత్రం ఐశ్వర్యం లభిస్తుందని నమ్మకం పూజలో దేవునికి పెట్టిన పూలను వాడిపోక ముందే పూజగది నుండి తీసేయాలి ఎండిన పూలను పూజగదిలో ఉంచితే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది ప్రతి ఆదివారం రోజున రావి చెట్టుని కాని తులసి మొక్కను కాని పూజించకూడదు ప్రతి ఆదివారం నాడు రావి చెట్టులో దరిద్రదేవత నివాసమై ఉంటుంది అలానే ప్రతి ఆదివారం నాడు తులసమ్మ ఉపవాసం ఉంటుంది కాబట్టి ఈ రెండు దేవతా వృక్షాలను మాత్రం ఆదివారం పూజించకూడదు ఇంటికి దిష్టి తగలకుండా ఉండేందుకు రాక్షసుల ఫొటోలను ఇంటి గుమ్మానికి కట్టకూడదు గుమ్మం ముందు రాక్షసుల ఫొటోలు ఉంటే మీ ఇంటి యజమానికి తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఇంటికి దిష్టి తగలకుండా ఉండేందుకు ఒక గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకోండి మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో జీవిస్తారు ఏ స్త్రీ అయితే దేవాలయాల్లో ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి మాత్రం ఏడు జన్మల వరకు వైదవ్యం రాదని సుమంగళిగానే మరణిస్తుందని దేవీభాగవతం వివరిస్తున్నాయి మీ కుటుంబానికి పితృదోషాలు ఉంటే అనేక రకాలైన సమస్యలు ఏర్పడతాయి దీని కారణంగా మీ కుటుంబంలో ఉన్న స్త్రీలకు చిన్న వయసులోనే వైదవ్యం ప్రాప్తిస్తుంది ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం పుట్టిన సంతానం జీవించకపోవడం ఇలాంటి తీవ్రమైన సమస్యలు సంభవిస్తాయి కాబట్టి మీ కుటుంబానికి ఎలాంటి పితృదోషాలు ఉండకూడదు అంటే ప్రతి అమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకోండి స్త్రీలు ఉదయం నిద్రలేచిన వెంటనే ముందుగా వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేయాలి ఇలా చేయకపోతే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది సాంప్రదాయ పరంగా మరియు ఆరోగ్యపరంగా స్త్రీలు వేసుకునే మంగళసూత్రం మెట్టెలు అలాగే గాజులు ఇవన్నీ స్త్రీలకు ఐశ్వర్యం తెచ్చిపెడతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి